Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, ఈరోజు వచ్చేసి భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు మనం దేవరకద్ర సంతలో ఉన్నాం. దేవరకద్ర సంత ప్రతి బుధవారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది early morning five thirty six to evening వచ్చేసి టూ థర్టీ త్రీ వరకు జరుగుతుంది. ఈ మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్నగర్ జిల్లాలో ఉంది ఫ్రెండ్స్. మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంది ఈ మార్కెట్ వచ్చేసి. దేవరకద్ర మహబూబ్నగర్ టు రాయచూర్ హైవేపై ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్కి వచ్చినట్టయితే కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే మాత్రం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం.
ఏం చెప్తున్నావు ఎద్దులకు?
ఒకటి ముప్పై. అది బేరం బేరం.
లక్ష ముప్పై వేలు చెప్తున్నా ఫ్రెండ్స్. ఇవి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. One lakh thirty thousand. ఎన్ని ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి ఇవి? ఎన్ని పాలతో ఉన్నాయి ఫ్రెండ్స్?
ఎన్ని పనులు ఉన్నాయి? ఆరు ఉన్నాడు
ఇవి ఆర్ఆర్ పాలతో ఉన్నాయంట. లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. One lakh thirty thousand. ఏం పేరు నీ పేరు?
మల్లప్ప.
మల్లప్ప. ఏ ఊరు? నీ కొడుకు చెన్నకేశవులా?
నీ పేరు చెప్పే.
ఓకే, తెలుసు చెన్నకేశవులు. ఏ ఊరు మీది? దుప్పటిగట్టు, మద్దూరు మండల్, దుప్పటిగట్టు, నారాయణపేట జిల్లాకు చెందిన వాళ్ళు ఇవి.
రాజా అమ్మినా కోసి అమ్మికి కూడా నాలుగు ఐదు జా ఐదు అమ్మికి జా రాజా.
లేటా
మళ్ళీ ఎప్పుడు ఇస్తావు?
నీవే ఇవ్వాలి, నిన్ను మొత్తం అన్నిట్లో పెడుతున్నా నేను.
రాజ్యం చూపుతున్నాడు అతని ఆడదెలు
నేను
దెబ్బ
అదే
పైసలు ఇచ్చినట్టు ఎంత ఏం చెప్తున్నారు రేటు
లక్ష ముప్పై లక్ష ముప్పై
లక్ష
ఇవి?
లక్ష ముప్పై
ఒక లక్ష ముప్పై వేలు
లక్ష ముప్పై
ముప్పై వేలు.
చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. వన్ లాక్ థర్టీ థౌజండ్ ఇవి.
ఆ ఎద్దుల మీదకి లేపు రాతాలు చిన్నబుడ్డ
ఎవరు ఆయనవేనా?
మనయే వెంకట.
మా ఫ్రెండ్స్ ఇవి గోకుల్ నగర్ చెందిన వెంకట ఇవి ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. One lakh thirty thousand. Number చెప్పాను మీది?
నేను నాకు చెప్పిన నెంబర్ ఫీడ్ ఉండదు డబల్ వన్ లేదా
అట్లా చెప్పు, అట్లా చెప్పాలి మళ్ళా.
అది ఉంటుంది ఫీడు.
తొమ్మిది ఐదు తొమ్మిది ఐదు సున్నా రెండు రెండు తొమ్మిది ఎనిమిది సున్నా ఒకటి ఒకటి.
ఫ్రెండ్స్ ఇవి గోకుల్ నగర్ చెందిన వెంకట ఇవి. మీకు గాన నచ్చితే మరి అతనికి కాంటాక్ట్ చేయొచ్చు. మద్దూర్ మండల్, గోకుల్ నగర్, నారాయణపేట జిల్లా ఇవి. ఇంకా ఏవి మనవి?
అవి పెట్టు.
ఇవేం చెప్తున్నావు
అవి లక్ష పది సార్,
ఫ్రెండ్స్? ఇవి లక్ష పదివేలు చెప్తున్నారు. ఒక లక్ష పదివేలు, one lakh ten thousand rupees ఇవి.
ఏక్ లాక్ దసా సార్.
ఇవి కూడా గోకుల్ నగర్ చెందిన వెంకటాయవే. మరి మీకు నచ్చితే అతన్ని కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి
ఈ ఊరు వెంకట.
ఇది దొంగతనం ఇది ఏమన్నా?
నీ పేరే చెప్తా, మా సారు కొత్త కోట అతను అబ్బా ఆడ చెప్తా.
మా నెంబర్ రేపు రాసుకో.
ఏం పేరు నీ పేరు? ఏ ఊరు? ఎల్రెడ్డిపల్లి వెంకటరెడ్డికి చెందిన ఎద్దులు ఇవి. ఫ్రెండ్స్, ఇవి తూర్పు ఎద్దులు. ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఇవి. ఇవి వచ్చేసి తూర్పు ఎద్దులు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. నీ సెల్ నెంబర్ చెప్తావా జరా? చెప్పు. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఎల్రెడ్డిపల్లికి చెందిన వెంకటరెడ్డి కోడే, వెంకటరెడ్డికి చెందిన తూర్పు ఎద్దులు ఇవి. ఇవి వచ్చేసి కోయిల్కొండ మండల్, మహబూబ్నగర్ జిల్లా వీళ్ళది. నెంబర్ చెప్పు.
చెప్తా. తొమ్మిది ఒకటి తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఏడు ఆరు నాలుగు సున్నా ఒకటి తొమ్మిది.
ఫ్రెండ్స్, మరి ఇవి గాన నచ్చితే తూర్పు ఎద్దులు, మరి వెంకటరెడ్డి ఎల్రెడ్డిపల్లికి చెందిన అతనివి ఎనభై ఐదు వేల ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు.
వెంకటన్న.
ఇది ఫైనల్ ప్రైస్ అయితే ఏం కాదు. మరి మీకు నచ్చితే గిన కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇతన్ని. ఎన్ని ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? నాలుగు పళ్ళ ఫ్రెండ్స్, ఇవి నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. నాలుగు పళ్ళ కోడెలా ఇవి? ఫ్రెండ్స్, ఇవి నాలుగు పళ్ళ కోడెలు. ఎంత చెప్తున్నావు రేటు? రేటు తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు చెప్పిన.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. నైంటీ ఫైవ్ థౌజండ్ ఇవి.
Ninety five thousand.
Ninety five thousand. ఏం పేరు నీ పేరు?
Sukkareddy,
Sukkareddy. ఏ ఊరు?
Kothapalli.
Kothapalli Maddur mandal చెందిన సుక్కారెడ్డివి. తొంభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు పళ్ళ కోడలు ఇవి. మీ సెల్ నెంబర్ చెప్పు.
Nine nine five seven three seven zero four zero seven five.
Nine five
అంతే ఇంకే.
అంతేనా?
Nine five
friends, మరి ఇతనికి చెందిన సెల్ నెంబరు మరి నచ్చితే గిన మీరు కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి సుక్కారెడ్డి ఇతని పేరు. ఫ్రెండ్స్, వీటికి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం, గడెంగట్టు కూడా చూడొచ్చు. మరి ఏం దీనిలో తేడా అనేది లేదని అంటున్నాడు. ఎంత కృష్ణ ఇవి?
డెబ్బై ఆరు వేలు చెప్పినా.
ఫ్రెండ్స్, ఇవి డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు. ఎన్ని పాలు వేసినవి?
అన్నీ రెండు రెండు పనులు ఉన్నాయి.
రెండు రెండు పాలతో ఉన్న కోడలు ఇవి. డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు. కృష్ణ మహబూబ్నగర్ ఇతని పేరు. మరి మీ సెల్ నెంబర్ చెప్పు.
Double seven zero two eight zero four two nine four.
Friends, మీకు గాన నచ్చితే మరి ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు మీరు, ఈ కోడలు గాన నచ్చితే.
ఏం చెప్తున్నావు వీటికి?
ఇరవై లక్ష ఇరవై
ఫ్రెండ్స్ ఇవి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. One lakh twenty thousand rupees ఇవి. ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఎవరు ఇవి? మనేబ్రెడ్వే ఫ్రెండ్స్. ఇవి కొత్తపల్లి కదా మనేబ్రెడ్డిది? కొత్తపల్లి మద్దూరు మండల్ నారాయణపేట జిల్లాకు చెందిన మన్నేపరెడ్డి ఎద్దులు ఇవి. ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మన్నేపరెడ్డి నెంబర్ తెలుసా నీకు? చెప్పు.
ఇరవై.
ఫ్రెండ్స్ మీకు గాన నచ్చితే మరి మన్నేపరెడ్డికి చెందిన నెంబర్ నేను కాంటాక్ట్ ఇస్తాను. మరి నచ్చితే గినా చెప్పండి, కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు ఇవి, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. ఏం చెప్తున్నారన్నా వీటికి?
తొంభై ఐదు వేలు చెప్పిన.
తొంభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నైంటీ ఫైవ్ థౌజండ్ ఇవి. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
ఆర్ఆర్ వన్
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్ ఇవి. ఇవి ఏం జాతి అంటారు వీటిని?
మన జాతే
ఇవో బ్రీడ్ వేరే ఉన్నాయి కదా ఇవి,
ఇక్కడ కర్ణాటక సైడ్ ఉంటాయి. డే
కర్ణాటక సైడ్కి చెందినవి ఇవి. తొంభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి, నైంటీ ఫైవ్ థౌజండ్ ఇవి. ఏం పేరు నీ పేరు?
సిగ్గురెడ్డి సిద్దిరెడ్డి
సుంకిరెడ్డి. ఏ ఊరు?
నిర్జింత.
నిర్జింత, మద్దూరు మండలం. ఫ్రెండ్స్ ఇతని పేరు వచ్చేసి సుంకిరెడ్డి, నిర్జింత, మద్దూరు మండల్ చెందిన అతనివి. తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. నెంబర్ చెప్తావా అనేది చెప్పు.
ఎనిమిది నాలుగు ఆరు ఆరు ఎనిమిది ఒకటి ఆరు ఒకటి మూడు సున్నా.
ఫ్రెండ్స్ ఇందులో మీకు గాన నచ్చితే మరి సుంకిరెడ్డి, నిర్జింత, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. రేటు మాట్లాడుకోవచ్చు మీరే.
అమ్మ ఎవరు అడతలేదు.
అది కాక అమావాస్య ఈరోజు.
అమాస అని మనం విషయం చెప్తాం కానీ అప్పుడు మంత్రకాలని మన చిన్నప్పుడు అంటుండే నేను. ఇప్పుడు అమాస అంటే దేవుడే మొక్కుతారు
జర తాడు కిందికి దించు జర.
కానీ.
ఫ్రెండ్స్, ఇక్కడ తూర్పు ఎద్దులు ఉన్నాయి, వీళ్ళని కూడా అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఏం చెప్తున్నావు ఎద్దులకు? ఎద్దులకు డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు చెప్పిన.
ఫ్రెండ్స్, ఇవి తూర్పు ఎద్దులు డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. సెవెంటీ టూ థౌజండ్ చెప్తున్నారు వీటికి. ఎన్ని పాలతో ఉన్నాయి?
ఉన్నాయి ఆరు ఆరు వందలు.
ఆర్ఆర్ పాలతో ఉన్న తూర్పు ఎద్దులు ఇవి. ఏం పేరు నీ పేరు?
రంగప్ప,
రంగప్ప. ఎవరు?
సంగనపల్లి,
సంగమన్పల్లి మండల్.
కోయిల్కొండ.
ఫ్రెండ్స్, వీళ్ళ పేరు సంగప్ప, సంగమోన్పల్లి. ఎవరు?
సంగనం
కోయిల్కొండ మండల్, మహబూబ్నగర్ జిల్లా చెందిన అతనివి. మరి ఎన్ని? డెబ్బై రెండు వేల, సెవెంటీ టూ థౌజండ్ చెప్తున్నారు. ఫోన్ నెంబర్ చెప్పండి ఇది.
లేదు కదా. Seven five six nine eight five one four one eight.
మరి మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మరి తూర్పు ఎద్దులు ఇవి.
ఫోటో తీస్తాడు ఆగురా, యూట్యూబ్లో పెడతాడు.
ఏం చెప్తున్నారు ఇవి? ఏం చెప్తున్నావు అంటే
రెండు దాకా ఎనభై చెప్పిన, రెండు తక్కువ ఎనభై.
రెండు తక్కువ ఎనభై. ఫ్రెండ్స్, ఇవి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు, సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఇవి. ఎన్ని అన్ని పళ్ళు వేసినా ఇవి? అన్ని పళ్ళు ఆరు పళ్ళు వేసాయంట ఇవి. డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ ఊరు మీది?
కొత్తపల్లి, కొత్తపల్లి.
కొత్తపల్లి, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన వీళ్ళవి. మరి పేరు నీ పేరు? కృష్ణయ్య. కృష్ణయ్యకు చెందిన ఎద్దులు ఇవి. నెంబర్ చెప్తావా నీది?
నోటీస్ లేదా?
నోటెడ్ లేదా ఫ్రెండ్స్? ఈ నెంబర్ అయితే నెంబర్ అయితే లేదంట అవైలబుల్ మరి.
ఆడలు ఇంత ఇంత పెడుతుండ్రే, ఏమన్నా ఇంత చిన్నదానే. వాడు ఆయన నెంబర్ వేయలే కదా.